హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు వీడియో ఏంటంటే మీ అందరికీ చాలా హెల్ప్ అయ్యే వీడియో అన్నమాట. సో అదేంటంటే కనుక మనకి తలలో డాండ్రఫ్ ఉంటుంది కదండి. సో డాండ్రఫ్కి అలాగే హెయిర్ దురద అనేది వస్తుంది చాలామందికి. ఆ దురదకి అలాగే పేలు తగ్గడానికి ఈ మూడిట్లకి కలిపి ఒకటే మనకి రెమెడీ అన్నమాట. సో అది వచ్చేసి ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. దానికి ముందుగా కావాల్సింది కలబంద కావాలండి. సో కలబంద మనం చాలా వాటిలో యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇప్పుడు మీకు ఈ రెమెడీ అనే దానికి మనకి కలబంద అయితే అవసరం అవుతుందన్నమాట. సో నేను వచ్చేసి ఇక్కడ మూడు లీవ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇది ఆల్మోస్ట్ ఇది కొంచెం అయితే గిల్లేస్తుంది అనమాట మా అమ్మమ్మ. సో అది ఇంకా పాడు చేసుకోవడం ఎందుకని చెప్పేసి అక్కడికి కొంచెం కట్ చేసేసి వాడుకోవచ్చు కదని ఇదైతే తీస్తున్నాను. అటు సైడ్ ఉన్నది కూడా అలాగే జరిగిందనమాట. సో అదొకటి. ఇంకా చిన్న మొక్క నుంచి అయితే ఇంకో రెండు మూడు లీవ్స్ అయితే తీసుకుంటున్నాను. సో ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అన్నదంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మిస్ అవ్వకుండా వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, అలాగే హెల్ప్ అవుతుంది అన్నమాట. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు మోటివేషన్ అనమాట. నా వీడియో మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. సో ఇప్పుడైతే కలబందం శుభ్రంగా వాష్ చేసుకొని అది ముక్కల కింద అయితే కట్ చేసుకొని మనకి మధ్యలో ఉన్న గుజ్జు మాత్రమే కావాలండి. సో కలబంద కట్ చేసిన వెంటనే కాసేపు అయితే పక్కన పెట్టండి. దాంట్లోంచి ఎల్లో కలర్లో వస్తుంది కదా జల్లి అయితే అస్సలు యూజ్ చేయకండి, అది అస్సలు మంచిది కాదు. తర్వాత వచ్చేసి మళ్ళీ కొంచెం కట్ చేసేసుకున్న తర్వాత అయితే యూజ్ చేసుకోండి. కలబంద మన హెయిర్కి మంచిగా హెల్ప్ అవుతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే గుజ్జు ఈ విధంగా సపరేట్ చేసేసుకుంటున్నాను. గుజ్జుని సపరేట్ చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు చూపించినట్టుగా నేనైతే సపరేట్ చేసుకుంటున్నాను. ఇలా అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. సో ఇప్పుడైతే గుజ్జునంతా కలెక్ట్ చేసుకొని మంచిగా మీరు హెయిర్ మీ హెయిర్కి ఎంత అయితే పడుతుందో అన్ని లీవ్స్ అయితే తీసుకోండి. సో నేనైతే గుజ్జుని సపరేట్ చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత ఈజీగా మనం గుజ్జుని సపరేట్ చేసేసుకోవచ్చు. అలాగే మనకి మధ్య మధ్యలో గ్రీన్ అనేది వస్తూ ఉంటుంది. సో అలా వచ్చినా ఏం పర్వాలేదు అన్నమాట, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. సో మొత్తం ఇలా మొత్తం అంతా కూడా గుజ్జుని సపరేట్ చేసేసుకున్న తర్వాత మంచిగా ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పెట్టేసుకోండి. ఇందులో ఇంకేమీ కలపాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. ఇది మన హెయిర్కి అయితే సూపర్గా అంటే సూపర్గా వర్క్ అవుతుంది అన్నమాట. ఇది మీరు వారానికి రెండు ఇది మీరు వారంలో రెండు సార్లు అయితే యూజ్ చేసుకోండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవన్నమాట. ఇది న్యాచురల్గా మనం తీసుకుంటున్నాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. సో మీరు హ్యాపీగా అయితే హెయిర్కి యూజ్ చేయండి. బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. సో ఇది రాసుకున్న తర్వాత మీ హెయిర్ గ్రోత్ అనేది మీకు తెలుస్తుంది అన్నమాట. సో మీరు ఎప్పుడైనా సరే ఓ నెలకు ఒకసారి మీరు హెయిర్ కట్ అయితే చేసుకోండి. హెయిర్ కట్ చేసుకోమని చెప్పేసి ఎక్కువగా ఏం కాదండి. చివర్లో మనకి ఏంటంటే చిట్లు పోతూ ఉంటుంది కదా, అలా చిట్లు పోయినప్పుడు కూడా మనకి హెయిర్ అనేది ఎదగదన్నమాట, అక్కడికి ఆగిపోతుంది. సో అలా కాకుండా ఉండాలంటే కనుక చివర్లో కొంచెం అంటే కొంచెం కట్ చేసుకుంటూ ఉండండి. సో మీరు ఇది ట్రై చేస్తూ ఉండండి, మీకు ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ ఉంటుంది. అలాగే మీ హెయిర్లో అయితే రీగ్రోత్ అనేది ఉంటుంది అన్నమాట. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. మెయిన్గా చుండ్రు అనేది తగ్గుతుంది, ఇంకా హెయిర్లో వచ్చిన డిస్టర్బెన్స్ అన్నీ పోతాయి అన్నమాట. హెయిర్ అయితే మనకి మంచిగా గ్రోత్ అయితే ఉంటుంది. సో నేనైతే గుజ్జునంతా కలెక్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడైతే నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో మీరు మీ హెయిర్ లెంత్ని బట్టి అయితే మీరు గుజ్జుని తీసుకోండి. సో మీ హెయిర్ అయితే ఇంకొంచెం పొడవుగా ఉంటే ఇంకో కొంచెం ఎక్కువ గుజ్జునైతే తీసుకోండి. సో నేనైతే మిక్సీ అయితే పట్టేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు దీంట్లో ఇంకేమీ కలపాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. సో మనం డైరెక్ట్గా అయితే హెయిర్కి అప్లై చేసేసుకోవడమే, చాలా ఈజీ అన్నమాట. మీరు వారానికి రెండు సార్లు అయితే యూజ్ చేయండి ఇది. సో మీకైతే పేలు తగ్గుతాయి, డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది అన్నమాట మంచిగా. ఇప్పుడైతే నా హెయిర్కి అయితే అప్లై చేసేసుకుంటాను. నేనైతే మంచిగా హెయిర్కి అయితే అప్లై చేసేసుకుంటున్నాను. హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే మీరు మంచిగా మసాజ్ చేసుకోండి. మనం అప్లై చేసుకున్నది మనకి కుదులు కంట పట్టి హెయిర్ స్ట్రాంగ్ కూడా అవుతుంది అన్నమాట. సో మొత్తం అంతా కూడా హెయిర్కి మంచిగా పట్టించుకోండి. పట్టించుకున్న తర్వాత ఒక అరగంట కానీ గంట కానీ ఉంచేసుకొని తర్వాత అయితే హెడ్ బాత్ చేసేసుకోండి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇంకేమీ కలపాల్సిన అవసరం అయితే లేదు. చాలా ఈజీగా అయితే అప్లై చేసేసుకోవచ్చు, జిడ్డుగా అలా ఏమి ఉండదండి. సో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి ఇంకోటి ఏంటంటే కనుక ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చండి. నేనైతే హెయిర్కి అలాగే ఫేస్కి కూడా అప్లై చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. నేనైతే ముందుగా హెయిర్కి అయితే మంచిగా అప్లై చేసేసుకుంటున్నాను. మొత్తం హెయిర్ అంతా పట్టేలాగైతే అప్లై చేసుకుంటున్నాను.
ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని మనకి హెయిర్ చిన్న చిన్న పాయలు తీసుకున్నట్టయితే హెయిర్ అంతా కూడా మంచిగా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. సో నేను ఎప్పుడు ఈ విధంగానే అప్లై చేసుకుంటాను. సో ఇప్పుడు కూడా అదే విధంగా అప్లై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ముందైతే మనం కుదుళ్ళకి పట్టించిన తర్వాత చివర్లు కూడా అప్లై చేసుకోండి. చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా అయితే హెయిర్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మసాజ్ అయితే చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే నేను ఫేస్కి కూడా అప్లై చేస్తాను చూడండి. మనం హెయిర్కి పెట్టుకున్నప్పుడు హెయిర్లోంచి కారుతూ ఉంటుంది కదా, సో ఫేస్కి కూడా అయిపోతుంది. అలా అయినప్పుడు ఏంటంటే మన ఫేస్ అంతా కూడా మంచిగా మసాజ్ చేసేసుకోండి. ఫేస్ కూడా మంచి గ్లో వస్తుంది అన్నమాట. దీనివల్ల నేను ఎలాంటి క్రీమ్స్ అలాంటివి ఏమీ వాడనండి, కనీసం ఫేర్ అండ్ లవ్లీ కూడా వాడను. కానీ ఇంట్లో న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్న ఎప్పుడైనా సరే బయటకు వెళ్తున్నాను అన్నప్పుడు ప్యాక్స్ అయితే యూజ్, బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లోనే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్న ప్యాక్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాను. మంచి గ్లో వస్తుంది అన్నమాట. ఇంకా ఒక అరగంట పోయిన తర్వాత హెడ్ బాత్ చేసుకున్న తర్వాత కలుద్దాం. హెడ్ బాత్ చేసిన తర్వాత నా హెయిర్ అయితే చూడండి ఎంత సిల్కీగా అయిపోయిందో కదా, చాలా సాఫ్ట్గా మెత్తగా కూడా అయిపోయింది. అంతకుముందు నా హెయిర్ వచ్చేసి రఫ్గా ఉందన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా మంచి స్మూత్గా అయితే మెరుస్తుంది. సో ఇంకా డాండ్రఫ్ కూడా అలా ఏమీ లేదు. అంతకుముందు నాకు డాండ్రఫ్ లైట్గా పట్టిందన్నమాట. సో ఒకటి రెండు ప్యాక్స్కి అయితే మనకి డాండ్రఫ్ అనేది మంచిగా రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకేంటంటే నేను ఫ్యాన్ ఆపకుండా మాట్లాడానండి. దానివల్ల ఏంటంటే ఫ్యాన్ సౌండ్ చాలా ఎక్కువగా వచ్చేసింది, మీకు వినడానికి డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇంకా వాయిస్ అయితే తీసేసి ఇంకా ఇలా వాయిస్ అయితే ఇస్తున్నాను అన్నమాట. సో ఇది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ఇంకా హెల్ప్ అవుతుంది అన్నమాట. మీకు చాలామంది డాండ్రఫ్తో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది సజెస్ట్ చేయండి, చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే చూడండి, మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.